ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రెస్ మీట్ అయినప్పుడు దిద్దులే, దాంట్లో ఏం మాట్లాడరు.
గతంలో మనం ఆల్రెడీ బూత్ కమిటీ కన్వీనర్లకి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులకి, కార్యదర్శులకి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇప్పుడు టోటల్గా మెయిన్ కమిటీలు, అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకారాన్ని కూడా మనందరం కూడా మన నాయకుడు లోకేష్ బాబు గారు ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఎందువల్లంటే గతంలో ఏ పదవి ఎవరికి ఉందో కూడా తెలియదు. ఊరికే పార్టీ కార్యక్రమానికి వచ్చేవాళ్ళు తప్ప మీకుండే పదవి ఏందో మీకే తెలియనటువంటి పరిస్థితి. కానీ మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరికి ఏ పదవి ఉందో చెప్పండి, వాళ్ళ చేత ప్రమాణ స్వీకారాలు చేయించండి. అట్లా లేకుండా ఊరికే అక్కడ లోకల్గా ఏదో ఒక పెద్ద లీడర్ ఉంటే ఆయనే మొత్తం చూసే విధంగా కాకుండా ఆయనకి తోడ్పాటుగా ఆయనకి మీ పూర్తి సహాయ సహకారాలు ఇస్తూ పార్టీ కార్యక్రమాలు మీరు కూడా చేసే విధంగా, మీకు కూడా ప్రత్యేక గుర్తింపు ఉండే విధంగా ఈరోజు కార్యాచరణ రూపొందించి ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒకరికి ఒక పదవే, రెండు పదవులు కుదరదు. పార్టీ ప్రెసిడెంట్ ఉంటే యూనిట్ ఇన్ఛార్జ్ ఉంటే కుదరదు. యూనిట్ ఇన్ఛార్జి ఉంటే మళ్ళీ వేరే పదవులు రావు. అలాగే దేవస్థాన చైర్మన్లు ఉన్నా కానీ వాళ్ళకు కూడా వేరే పదవులు ఇవ్వరు. ఎందుకంటే కొత్త వాళ్ళు చాలామంది పనిచేస్తున్నారు పార్టీలో, వాళ్ళందరికీ కూడా పార్టీ పదవులు ఇవ్వమని చెప్పి పార్టీ ఆదేశాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చి అప్పుడు కట్టండి ప్రెస్ మీట్ పైన కింద.
ఇది ఒకసారి అర్థం చేసుకోండి. అంటే మీరు యూనిట్ ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ అనుకోండి, మీరు క్లస్టర్ ఇన్ఛార్జ్ కావాలా, లేదా పార్టీ ప్రెసిడెంట్ కావాలా, లేదా క్లస్టర్ ఇన్ఛార్జ్ కావాలా, జిల్లా కమిటీ కావాలా, అది మీరే తేల్చుకోమని చెప్పి కూడా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది అర్థం చేసుకోమని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తాను. అటు కాకుండా మేమే ఉంటామంటే కుదరదు, అది యాక్సెప్ట్ చేయదు, తీసుకోదు. కాబట్టి మీ అందరు కూడా ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత మంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ దీంట్లో దాగుడు మూతలు ఏముండవు, ఏదైనా సరే వాస్తవ రూపంలో కార్యాచరణ రూపంలో ఉంటుంది తప్ప వేరే పరిస్థితి ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే మీ అందరికి కూడా అంటే పెద్దలకు తెలుసు కొంతమందికి, కానీ క్లారిటీగా మీకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.
కొత్త వాళ్ళు చేయాలి.
మెయిన్గా మనకి మండల లెవెల్లో, టౌన్ లెవెల్లో 15 మెయిన్ కమిటీలు ఉంటాయి. ఆ కమిటీల్లో 10 మంది ఉంటాం. ఒకరు అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షులుగా ఇద్దరు, ప్రధాన కార్యదర్శిగా ఒకరు, కార్యనిర్వహణ కార్యదర్శిగా ముగ్గురు, కార్యదర్శిగా ముగ్గురు, 10 మంది మనం మెయిన్ కమిటీలో ఉంటాం. సరే, అన్నీ అందరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే మన పార్టీ స్ట్రక్చర్ మీకు తెలిసి ఉండాలి. అట్లాగే మొత్తం ఇక్కడ 14 కమిటీలు ఉంటాయి. ఈ 15 కమిటీలు, దీంట్లో మెయిన్ కమిటీ ఒకటి ఉంటుంది. తర్వాత అంగన్వాడీ కమిటీ ఉంటుంది, తర్వాత బీసీ కమిటీ ఉంటుంది, తర్వాత క్రిస్టియన్ కమిటీ ఉంటుంది, తర్వాత కల్చరల్ కమిటీ ఉంటుంది, తర్వాత డాక్టర్స్ కమిటీ ఉంటుంది, తర్వాత ఐటీడీపీ కమిటీ ఉంటుంది, తర్వాత మైనారిటీ కమిటీ ఉంటుంది, తర్వాత యూత్ కమిటీ ఉంటుంది, తర్వాత రైతు కమిటీ ఉంటుంది, తర్వాత మహిళా కమిటీ ఉంటుంది, తర్వాత ఎస్సీ కమిటీ ఉంటుంది, తర్వాత ఎస్టీ కమిటీ ఉంటుంది, తర్వాత టీఎన్టీయూసీ కమిటీ ఉంటుంది, ట్రేడర్స్ ఉంటుంది. అంటే మొత్తం ఒక 15 కమిటీస్, మెయిన్ కమిటీలో కలిపి 15 కమిటీలు మెయిన్ కమిటీగా వేసేటువంటి కార్యక్రమం. తర్వాత అనుబంధ నియోజకవర్గ అనుబంధ కమిటీస్ ఉంటాయన్నమాట. ఇది దాదాపు ఏంటంటే 17 కమిటీలు ఉంటాయి. దీంట్లో కూడా ఏంటంటే ఒక్కొక్క కమిటీకి దాంట్లో అయితే 10 మంది, దీంట్లో 18 మంది. దీంట్లో ముఖ్యంగా ఇంకొక కమిటీలో 18 మంది సభ్యులు ఉంటారు, అధ్యక్షులు ఒకరు ఉంటారు, ఉపాధ్యక్షులు ముగ్గురు ఉంటారు, ప్రధాన కార్యదర్శి ఒక ఆయన ఉంటాడు, కార్యనిర్వహణ కార్యదర్శులు 5 మంది ఉంటారు. దాంట్లో ముగ్గురు ఉంటారు, దీంట్లో 5 మంది ఉంటారు. అలాగే కార్యదర్శులు కూడా దాంట్లో ముగ్గురు ఉంటారు, దీంట్లో 5 మంది ఉంటారు. అధికార ప్రతినిధులు ఇద్దరు ఉంటారు దీంట్లో. అలాగే సోషల్ మీడియా కోఆర్డినేటర్ ఒక్కరు ఉంటారు. అంటే మొత్తం 18 కమిటీలు దీంట్లో వేస్తున్నాం. అలాగే ఈరోజు ఆల్మోస్ట్ మా శివకోటన్న కూడా తెలియజేస్తున్నా, అన్ని కమిటీలు కూడా వేసాం. 1, 2 అంటే ఏంటంటే ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలు అవి మార్చాలి. 1, 2 ఎక్కువ కూడా లేవు. చిలకూరు ఒకటి ఉంది, చిరంజీవి ఒకటి ఉంది, నరసింహది ఒకటి ఉంది. లేదు ఒక్క నిమిషం ఉన్నా, అది కూడా వాళ్ళు చెప్తే ఆల్టర్నేట్గా మీరే పేర్లు చెప్పండి, ఆ పేరునే అక్కడ పార్టీ ప్రెసిడెంట్తో డిస్కస్ చేసి పెడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ మీరు దాన్ని బాధపడాల్సిన అవసరం లేదు. పార్టీ స్ట్రక్చర్ అది. మా ఎమ్మెల్యే ఇష్టం కాదు, ఇష్టం కాదు, ఎమ్మెల్యే జీవితం అయిపోతుందంటే జరిగే పనిగా ఇది పార్టీ ఇది. కాబట్టి పార్టీ సిస్టమ్ ప్రకారం అందరూ కూడా నడుచుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా నేను గతంలో కూడా చెప్పా, ఈ బూత్ కమిటీ కన్వీనర్లు కానివ్వండి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ మీ అందరితో కూడా మాట్లాడేందుకు ఒక పిఏని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి రేపు నుండి ఆ పిఏ కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే మీ అందరి ఫోన్ నెంబర్లు కూడా మేము తీసుకుంటాం. మీతో కూడా మా పార్టీ నుంచి మా సంబంధించిన పిఏ మీతో మాట్లాడతారు. అత్యవసరం అయితే మేము కూడా డైరెక్ట్గా మీతో మాట్లాడే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నా. ఎక్కడ ఏం ఇష్యూ వచ్చినా ఇప్పుడే మా శివకోటన్న చెప్పాడు, ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళు విధిలేని పరిస్థితుల్లో అసత్య ప్రచారాలు చేసే కార్యక్రమాన్ని తెర అయితే లేపారు వాళ్ళు. ఎందువల్ల ఇంకేం చేయలేదు, మళ్ళీ వాళ్ళు గెలిచే సమస్య లేదు, ప్రజలు వాళ్ళ పైన లేరు. కానీ మనలో మనలో ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇదేదో జరిగిపోతుందని మనలో మనలో కొంతమంది అసత్య ప్రచారం చేసే కార్యక్రమం ఉంది, అది తగ్గించుకోండి. అట్లా ఉండే పని అయితే మీరు పార్టీలో ఉండబడలే, పార్టీ నుంచి బయటికి పోండి, ఇబ్బందిలే. ఈ తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీలో దొన్నంటే ఉండి వెన్నుపోటు పొడుస్తూ బయట మిషన్ ప్రకారం మాట్లాడితే కుదిరే పని కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ బాగుంటే మనం బాగుంటాం, లోకేష్ గారు బాగుంటే మనం బాగుంటాం, మోడీ గారు బాగుంటే మనం బాగుంటాం, పవన్ కళ్యాణ్ గారు బాగుంటే మనం బాగుంటాం. అంతేగాని వాళ్ళపై విమర్శలు చేస్తా, స్థానిక శాసనసభ్యుడిపై విమర్శలు చేస్తా మీరు ఇట్లా ఉంటే మాత్రం అది ప్రమాదం, పార్టీ మనుగడ కష్టం. ఎందువల్లంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఇది. ఎందుకంటే గతం నుంచి కూడా ఈ పార్టీలో ఉన్నటువంటి బలం ఏ పార్టీకి కూడా లేదు. ఇప్పుడు దాకా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ కమిటీలు వేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి లేదు, ఎక్కడ వేసే పరిస్థితి లేదు. మనకు అప్పటి నుంచే నందమూరి తారక రామారావు గారు అలవాటు చేశారు కాబట్టి ఈరోజు మనం వేయగలిగాం. అట్లాగే ఇప్పుడు మన లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క బూత్ కమిటీ కన్వీనర్కి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షుడికి ఆదేశి గుర్తింపు ఇవ్వాలా, వాళ్ళతో ఎమ్మెల్యే ఇంటరాక్ట్ అవ్వాలా అనే ఒక కార్యక్రమాన్ని పెట్టారు. ప్రతి శుక్రవారం గ్రీవెన్స్తో పాటు సాయంత్రం పూట క్యాడర్తో కూడా మాట్లాడమని చెప్పి కూడా మాకు ఆదేశాలు పంపించారు పైనుంచి అని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు గ్రామాల్లో మీరు రచ్చబండ దగ్గర వాళ్ళ దగ్గర ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి నేను తెలియజేస్తున్నా.
అదే అడగతా ఉన్నా.
అట్లాగే మీ అందరికీ నేను చెప్పాల్సిన బాధ్యత ఒకటి ఉంది. ఎందువల్లంటే మనం ఎలక్షన్ అప్పుడు మనం గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మన నాయకులు ఇద్దరు కూడా మనకు చెప్పిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఒకసారి. దాని తర్వాత అది ఎందువల్ల జరిగింది, ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంతలాగే కొంతమంది ఇంట్లో జొరబడి రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. చేసిన పాపం వాళ్ళది గుర్తుపెట్టుకోండి. చేసింది ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈరోజు పత్రికలాగా వచ్చి ఈరోజు ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది మీరు కూడా గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు నిలదీయాలా? జగన్మోహన్ చొక్కా పట్టుకోండి, ఎందుకు చేసావా ఈ పనిని? మీరు ఎవరు పట్టుకోకుండా ఇప్పుడు వచ్చి సునీల్ కుమార్ పోయి వాళ్ళ చొక్కా ఈ చొక్కా పట్టుకోమంటే నేను రాజకీయాలన్నా పక్కన పెట్టేసి నేను చెప్పా, డైరెక్ట్గా ఇచ్చే స్టేట్మెంట్, రాజకీయాలన్నా ముగించుకుంటానని చెప్పి కూడా నేను మాట్లాడా.
తెలిస్తే ఒకరు చెప్పు అంటున్నా.
నేను ఆ స్టాండ్ ఇప్పుడు కట్టుబడి ఉండా, దాంట్లో రెండు మాటలేదు. కానీ ఇది పొలిటికల్ చేయొద్దు. గూడూరు ప్రజలు, గూడూరు కాన్స్టిట్యున్సీ ప్రజల యొక్క మనోభావం ఇది. కాబట్టి ఆ మనోభావాన్ని మనం మన గవర్నమెంట్కి మామూలు రీతిలో చెప్పాలా. బెదిరింపు ధోరణిలో నీ ఇష్ట ప్రకారం నోటికి వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే వ్యవహారం అయితే కుదిరే కథ కాదు. దానికైతే ఒప్పుకునే సమస్య లేదు మేము కూడా. కానీ ఇది మీది కాదు కాబట్టి, మా ప్రజల విషయం కాబట్టి మేము మా ప్రజలకు అనుకూలంగా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మనం నీతిగా నిజాయితీగా మాట చెప్పాం కాబట్టి నేను మనం ప్రెస్ మీట్ ఇచ్చాము ఎమ్మెల్యేగా. నేను భయపడి దంకోలా, నేనేం చెప్తే తింటాను నేను మాట్లాడలా, ఉన్న వాస్తవాన్ని చెప్పి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ దీంట్లో ప్రజాస్వామ్యం ఉంది, మాట్లాడే హక్కు ఎమ్మెల్యేకి ఉంది. అదే అవతల పార్టీలో మాట్లాడే హక్కు ఎమ్మెల్యేకి లేదు. అప్పుడు మాట్లాడచ్చు కదా ఎవరన్నా. 5 సంవత్సరాలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాన్ని నువ్వు చేసిన తప్పు అని ఎవరన్నా మాట్లాడచ్చు కదా. ఎవరన్నా మాట్లాడారా చెప్పండి? ఎంత పెద్ద నాయకుడు ఒక మాట మాట్లాడా? ఈరోజు ఆ పరిస్థితి కాదు. ఎందుకంటే ఈ పార్టీ అటువంటి పార్టీ మన పార్టీ, ప్రజాస్వామ్యం గల పార్టీ. కాబట్టి ఇక్కడ మీరు వేరే విధంగా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. మంచిగా వస్తే మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎందుకంటే మా గూడూరు కోసం, మీకోసం కాదు.
మీకోసం అయితే కాదు, గుర్తుపెట్టుకోండి, మా గూడూరు కోసం మేము కలిసి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నిసార్లు అయినా కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా రిప్రజెంటేషన్స్, మా బాధలు చెప్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం తప్ప మీ ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఒప్పుకునే సమస్య లేదు. పార్టీ మేము కట్టుబడి ఉన్న పార్టీ ఏడా మాకు పార్టీ కావాలి మాకు, దాంట్లో రెండో మాట లేదు. అంతేగాని ఈదులోకి రాండి అంటే ఈదులోకి పోకూడదు. మీరు ఎంత ముందా ఈదులోకి వచ్చారు ఎవరన్నా మీరా? మేము ఈదులోకి వస్తే మమ్మల్ని లోపలేస్తే ఇప్పుడు మీకు ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు మీకు స్వేచ్ఛ చేశాడు కాబట్టి మీరు ఈ మాట మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సమస్య మా గూడూరు వాసులది. మేము ఖచ్చితంగా అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కానీ మా గూడూరు ప్రజలకి, నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకులు కాదు, ప్రజలకి ఖచ్చితంగా మా యొక్క తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మరొక్కసారి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు మీటింగ్ కూడా చాలా బాగా జరిగిందని చెప్పి చెప్పారు నాకు. ఎక్కడ కూడా రాజకీయ మాట ఎత్తకుండా మనం అందరం కూడా సీఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామనేటువంటి భావంలో అందరూ వచ్చారు. ఎందుకంటే మా గూడూరు వాసులు మంచోళ్ళు, వాళ్ళు ఏ విధంగా కార్యక్రమం పూర్తి చేయాలో తెలుసు మా వాళ్ళకి, కార్యాచరణ ఏ విధంగా తెలుసుకోవాలో తెలుసు. అట్లా కాకుండా మీరు జ్వరబడి ఏడు మీటింగ్ పెడతాం, నిరాహార దీక్ష చేస్తాం, ఆమరణ దీక్ష చేస్తాం, ఏందా దీక్ష చేసేది మీరు? ఇన్ని రోజులు ఏం చేస్తారు? 5 సంవత్సరాలు ఏం దీక్ష చేశారా మీరు? చెప్పండి, న్యాయం చెప్పండి మీరు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కనిపించింది గూడూరు, ఇన్ని సంవత్సరాలు కనిపించలేదు గూడూరు మీకు. ఈరోజు కొత్తగా వచ్చి ఈరోజు గూడూరు కనిపించింది. మా గూడూరు ఏంది మీ గూడూరా? ఎప్పుడు వదిలేశారు గూడూరా? గూడూరులో ఎవరన్నా వస్తే మాకు అందరూ కూడా చాలామంది మాట్లాడాలన్నారు, కానీ నేనే వద్దన్నా. వద్దా, మాట్లాడింది వేరు, నేనే మాట్లాడదానికి మీరెవరు స్పందించబడలే. మళ్ళీ మాట్లాడితే స్పందిస్తా. ఎందువల్లంటే అసలు ఉన్నటువంటి సమస్య పక్కదోవ పడుతుంది పొలిటికల్ దానివల్ల. ఎందుకంటే మీరు మా వాళ్ళు ఈరోజు జేఏసీగా ఉన్నారు, మీరు వాళ్ళు చేసేటువంటి శాంతియుత కార్యక్రమాలకి మీరు మద్దతు తెలపండి, మేము కూడా మా వాళ్ళు మద్దతు తెలుపుతారు, దాంట్లో డౌట్ ఏం లేదు. అట్లా కాకుండా మీరు రెచ్చగొట్టే మాటలు, సీఎం గారిని తిట్టే మాటలు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టే మాటలు, లోకేష్ బాబుని తిట్టే గారి మాటలు మీరు మాట్లాడితే అది తప్పుదోవ పడుతుంది. మేమేం గమ్మున్నాం కదా, మేము ఒప్పుకోం కదా. కాబట్టి అట్లాంటి పక్కన పెట్టేసి మీరు మా జేఏసీ తలపెట్టినటువంటి శాంతియుతమైనటువంటి వినతి పత్రాలు ఇచ్చేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నానికి తోడ్పాటు చేయండి, మేము కూడా తోడ్పాటు ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. మీరు దీన్ని పొలిటికల్ చేయొద్దు. చేసిన పాపం మీరు చేసి ఈరోజు పచ్చిత్తరలాగా మేము కడుక్కుంటాం అంటే కుదరదు. అది ఆల్రెడీ తప్పు అయిపోయింది, చేసేసారు, అన్యాయం అయిపోయింది. మన వాళ్ళందరూ అన్యాయం పడ్డాం, మనందరం కూడా అందరు ఇబ్బంది పడ్డాం. అయినా మన ప్రయత్నం ఏంటంటే మనం చెప్పాలా, ఎందుకంటే మీరు చెప్పారు గతంలో, మేము కూడా చూపిస్తాం రాగాలు తీసేది, మీకన్నా రాగాలు తీసే మా నాయకుడు, మా నాయకుడు చిన్నప్పుడు లీడర్ మా నాయకుడు, మీ నాయకుడు రాగాలు తీసేది. నేనన్నా 3 ఎంతన్నా 3 నెలలన్నా సిపిఎస్ రద్దు చేస్తానన్నా అని రాగాలు తీసి తెచ్చున్నా చూపిస్తా ప్రెస్ వాళ్ళకి. అని మీరు మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీ పరిస్థితి లేదని చెప్తా. ఆ నాయకుడి వల్లే, ఆ నాయకుడి పార్టీలోని మీ రాజకీయ భిక్ష అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మీకు. నిన్న మాట్లాడిన పెద్ద మనుషులు చేస్తున్నా, ఆ నాయకుడు ఆ నందమూరి తారక రామారావు గారు లేకపోతే మీరు ఎమ్మెల్యే కారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ ఊర్లో కూర్చుంటే మీరు ఎమ్మెల్యే కారు. అది గుర్తుపెట్టుకోండి, గుండె మేము చేసి ఆలోచించుకోండి ఒకసారి. మీరు వచ్చింది ఆ పార్టీలో నుంచి అనే విషయాన్ని కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మీరంటే గౌరవం నాకు, కానీ మీరు దాన్ని పక్కన పెట్టేసి ఏదో ఈ ఈవీఎంలు మార్చానంట. ఏందా ఈవీఎం మార్చేదా? ప్రజలు ఓట్లేసి ఈవీఎంలు మార్చేది ఏంటంటే మనకి ఎన్ని ఓట్లాడా, మా ప్రశాంతం మీద ఎన్ని ఓట్లు మనకాడ, అది గుర్తుపెట్టుకోండి ఒకసారి. కాబట్టి ఇది జనాల్లో మార్పు. మీరు చేసినటువంటి ఇలాంటి వ్యతిరేక ప్రజా వ్యతిరేక పనులకి ప్రజలు తిరగబడిన మార్పు తప్ప ఇంకోటి లేదని చెప్పుకొని నా పెద్ద మనిషి తెలియజేస్తున్నా మళ్ళీ మళ్ళీ కూడా. కాబట్టి మీరు ఏదో ఒకరిపైన నెపం నెట్టద్దు. ఏదో ఒక ఆయన వచ్చాడంట, ఆయన వాళ్ళు అయిపోయిందంట అట్లా అనుకుంటే తప్పు కదా. అంటే ఇక్కడ పేదవాళ్ళకి సహాయం చేసే నాయకుడు ఉండకూడదు మీకు, అంతా మీరే ఉండాలా, వేరే వాళ్ళు పంపారు మీరు. వాళ్ళు పేదవాళ్ళకి సహాయం చేసి మాలాంటి వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఉంటే వాళ్ళపైన విమర్శలు మీరు చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది ప్రజలకు కూడా అంతా తెలుసు. మీరు చెప్తే నమ్మే పరిస్థితి కాదు. మీరు గతం నుంచి కూడా గూడూరు నుంచి పోరాడుతుంటే వెల్ అండ్ గుడ్, మేము కూడా మీకు మద్దతు ఇస్తాం. నన్ను అభినందించాలి, నువ్వు అభినందించాల్సిన అవసరం లేదు నాకు, నీ అభినందన అవసరం నాకు. నాకు నా గూడూరు ప్రజల మంచి కావాలా, నా గూడూరు ప్రజల మాట కావాలా? నీ అభినందనలు నాకెందుకయ్యా? నువ్వు ఎలక్షన్లో వచ్చావా లేదా ఆ రోజు ఎలక్షన్లో ఉన్నా పాపం నీ పార్టీగా నువ్వు చేసావాడా? అది కూడా లేదు కదా. ఎందుకంటున్నా, ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు రాజకీయంలో తీసుకొచ్చావు కాబట్టి గౌరవం, ఆ గౌరవం కోసం నీ గురించి నేను ఎప్పుడు మాట్లాడలా. నువ్వు ఈరోజు నన్ను మాట్లాడితే వెళ్ళను గుడ్, మా నాయకుల్ని ఈరోజు దేశంలో గర్వించదగ్గ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని మాట్లాడుతుంటే బాధేస్తుంది. ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో పరితపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంటేనే బాధేస్తుంది, అది తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మన స్థాయి కాదు, అక్కడి నుంచే వచ్చాం, మన బీజం తెలుగుదేశం పార్టీ, అది గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మరొకసారి ఆ పెద్ద మనిషి కూడా నేను తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఈరోజు అనుబంధ సంఘాల్లో ఎన్నికైనటువంటి నాయకులకి, అలాగే మండల కమిటీలో ఎన్నికైనటువంటి నాయకులు కూడా అందరికీ ఆల్ the best తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా చేయి ముందు పెట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయిస్తాడు కిరణ్ అన్న.